డోన్ జంక్షన్ నుండి గుత్తికోట వెళ్ళే మార్గం అద్భుతంగా ఉంటుంది. మనకి మామిడి తోటలు, హైవేస్లో వెళ్తున్న వెహికల్స్, చాలా సుందరమైన దృశ్యాలు ఉంటాయి. మనకి దారి పొడవునా మామిడి తోటలు కనిపిస్తుంటాయి. ఇప్పుడు మామిడి పండ్ల సీజన్ కదా, అద్భుతంగా రోడ్లలోనే పెట్టి కేజీ 100 రూపాయలు, 120 రూపాయలు, 80 రూపాయలు అలా అమ్ముతుంటారు. అందరూ వెహికల్స్ నిలబెట్టుకొని కొనుక్కొని వెళ్తుంటారు. అలాగే ముందు మనం వెళ్తున్నాము. మామిడి తోటలను అద్భుతంగా మనకి దాదాపుగా డోన్ దాటినాక మధ్య నుంచి ప్యాపిలి, పోదొడ్డి వరకు మామిడి తోటలు అగుపిస్తాయి. అద్భుతంగా ఉంటుంది. Vijay Vihari ఎప్పటికప్పుడు ఇలాంటి గుత్తికోట సమాచారం, గుత్తికోట గుత్తికోట అంటుంటాము, ఇంకా ఏమున్నాయి అనే దానికి విజయభాస్కర్ ఇలాంటి వీడియోస్ తీస్తుంటాడు. Highway, national highway 44 Kashmir to Kanyakumari, దాదాపుగా దేశంలో అతిపెద్ద పొడవైన జాతీయ రహదారి అన్నమాట. నిరంతరము ఎన్నో వెహికల్స్ వెళ్తుంటాయి. మనము శరమామూలే గుత్తికోటకు వీళ్ళందరినీ మనం తిప్పుకున్నామంటే ఇక్కడ ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయి. చూడండి, అద్భుతమైన డాబాలు ఉంటాయి హైవేస్లో, చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మనము ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఉపాధి అవకాశాలు పెంచుకునేందుకు గుత్తికోటను పర్యాటకంగా చేయాలని కూడా మనము ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. మనకి దాదాపు ఇప్పుడు ఒక 25 కిలోమీటర్ దూరంలో ఉంటాము. ఇక్కడికే దాదాపుగా గుత్తికోట అగుపిస్తూ ఉంటుంది. దాదాపుగా లాంగ్ నుంచి తీసాను నా సెల్లో. 25 కిలోమీటర్ దూరంలో ఉన్నాము. ఇంకా ప్యాపిలి రాలేదనమాట. కర్నూలుకి వెళ్ళాము ఈరోజు, ఏదో వేరే వేరే వర్క్ మీద. వచ్చేటప్పుడు ఇలా తీయాలనిపించింది, తీస్తున్నాను. విజయభాస్కర్ ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తుంటాడు. చూడండి, అద్భుతంగా జర్నీ సాగుతుంది. గుత్తికోట అభివృద్ధిలో భాగంగా ఈ మామిడి తోటలను కూడా మనము ఈ యొక్క పర్యాటకులకు అద్భుతమైన మామిడి తాండా, మామిడి తాండ్ర, ఇంకా ఎన్నో మామిడి పండ్ల ఉత్పత్తులు మనము ఇక్కడ తయారు చేసుకోవచ్చు. అవి పర్యాటకులకు మనం అందజేయచ్చు. చాలా అతి దగ్గరలో ఉన్నాం మనం. చూడండి, అద్భుతమైన వీడియో ఇది, ఒక ఉపయోగకరమైన వీడియో. గుత్తికోటకు ఇంకా ఏం అనుబంధం ఉంటుంది అనేవి మనము ఇలాంటి వీడియోస్ ద్వారా తెలుసుకోవచ్చు. చూడండి, లాంగ్ నుంచి మనకి గుత్తికోట అక్కడ 1 2 3 లాంగ్లో కనిపిస్తుంది. అక్కడ మధ్యలో మనకి కరడికొండ కొండ కూడా కనిపిస్తుంది. అక్కడ రీసెంట్గా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా నైట్ టైమ్స్ అయితే ఒక అద్భుతమైన సీనరీస్ కనిపిస్తుంటాయి. ఒక సినిమా షూటింగ్ సెట్టింగ్స్ని తలపించే విధంగా ఉంటుంది. ఇక్కడ కొండ మీద మనకి కనిపిస్తుంది, లైటింగ్ ఉంటుంది బాగా. ఇక్కడ మనం ఇది దాటిన తర్వాత బాటసుంకులం వస్తుంది, అది కూడా చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ రాయల్ డాబా, ఇది ఫేమస్ అనమాట, చాలా ఫేమస్ డాబా. ఇక్కడ మనకి ఐఓసి పెట్రోల్ బంక్, వీళ్ళకి దాదాపు 4-5 పెట్రోల్ బంకులు ఉంటాయి ఇక్కడ. గుత్తివాసులు అనమాట వీళ్ళు.
ఇలాంటి విషయాలన్నీ గుత్తికోట విజయభాస్కర్ ఎప్పటికప్పుడు ప్రపంచాన్ని తెలియజేస్తుంటాడు. ఇక్కడ లెఫ్ట్కి బాటసుంకలమ్మకి వెళ్తుంది, కింద రైట్ సైడ్లో ఉంటుంది. చాలా అద్భుతం అనమాట. హైవేస్లో వచ్చిన వారు ప్రతి ఒక్కరు అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తుంటారు. మనము జర్నీ సాగిస్తున్నాము. ఇక్కడ మనకి రైట్ సైడ్ వెళ్తే గిన మనకి ఎన్టీపీసీ వస్తుందన్నమాట, పవర్ గ్రిడ్. అది గుత్తికోట ఇలా రైట్లో ఇక్కడ చూపించే మార్గం, అక్కడ ఎన్టీపీసీ, అదే పవర్ గ్రిడ్ అనమాట. ఇప్పుడు మనము గుత్తికోటకు అతి చేరువలో ఉన్నాము. చూడండి, అద్భుతంగా మనకి నేషనల్ హైవేకి ఆనుకునే ఉంటుంది. అద్భుతమైన నేషనల్ హైవే 44 అనమాట ఇది. ఇక్కడ మనకి ఇంకా చూడండి, అద్భుతంగా ఇక్కడ డాబాలు ఉంటాయి. ఎన్నో వెహికల్స్కి వాళ్ళకి సంబంధించిన పంచర్ షాపులు, తర్వాత టీ హోటల్స్, చాలా బాగుంటుంది. అలాగే చూస్తే ఇక్కడ చూడండి, మనకి ఇంకా ఉపాధి అవకాశాల కోసం ఇక్కడ చాలామంది ఇంకా ఎన్నో పండ్లు అమ్ముతుంటారు. చూడండి, అతను ఇక్కడ చూడండి, అవి తాటి ముంజలు అనమాట. ఈ ఏరియాలో బాగా దొరుకుతాయి తాటి ముంజలు కూడా మనము ఇక్కడ బాగా దొరుకుతాయి అనమాట. ఎండాకాలం చలువ ఉంటుంది. ఇలాంటి వీడియోస్ ఎప్పటికప్పుడు విజయభాస్కర్ మీ దృష్టి చూడండి, తాటి ముంజలు చూపిస్తున్నాడు, కొనుక్కోండి కొనుక్కోండి అంటున్నాడు. గుత్తికోటను పర్యాటకంగా చేస్తే ఇలాంటి వారికి ఎంతోమందికి ఉపాధి అవకాశాలు వస్తాయి. చూడండి, ఎంతో ఆనుకొని పోతుంది నేషనల్ హైవే 44. ఇప్పుడు మనము గుత్తికి దగ్గరలో వచ్చాము. ఇక్కడ మనము లెఫ్ట్కి వెళ్ళిపోతాం అనమాట. హైవేస్ నుంచి అనంతపూర్ రోడ్లో లెఫ్ట్కి వెళ్ళిపోతాం. ఇక్కడ మనకి నేషనల్ హైవే 67 కనెక్టివిటీ కొత్తపేట గ్రామం, మొన్ననే రీసెంట్గా ఒక వీడియో చేశాను. ఇక్కడ ఒక కూడలి, పెద్ద కూడలి, నేషనల్ హైవే 44 అలాగే నేషనల్ హైవే 67 రెండు కలిసే కూడలి గుత్తికోట పక్కనే ఉంటుంది. ఇలా తాడపత్రి, కడప, చెన్నై, తిరుపతి స్ట్రైట్కి వెళ్తే అనంతపూర్. ఇప్పుడు మనం కర్నూలు, హైదరాబాద్ నుంచి వచ్చాము. స్ట్రైట్కి వెళ్తే అనంతపూర్, బెంగళూరు అనమాట. ఇప్పుడు మనము గుత్తి ప్రాంతానికి మళ్ళా ఇలా వెళ్తున్నాం. కర్నూలు నుంచి వస్తున్నాం కదా, డోన్ నుంచి. ఇది నేషనల్ హైవే మనకి 67 అనమాట, ఆనుకొనే ఉంటుంది. కనెక్టివిటీ ఎంత అద్భుతంగా ఉందంటే ఇలాంటి తాటి ముంజలు అయితేనేమి, మామిడి పండ్లు అయితేనేమి, ఇంకా జామ పండ్లు ఉన్నాయి ఈ ఏరియాలో. అలాగే వ్యూవర్స్ అనమాట, కిష్టపాడు, రాయల చెరువు వ్యూవర్స్ ఎంతో అద్భుతంగా నేస్తారు చీరల్ని. ఎంతో అద్భుతమైన మనకి ప్రొడక్టివిటీ ఉందన్నమాట. ఇక్కడ చూడండి, కృష్ణుని టెంపుల్ గుత్తికోటకు ఆనుకొని ఉంటుంది. అద్భుతమైన టెంపుల్స్ కూడా ఉన్నాయి. దయచేసి గుత్తికోటను దర్శించ.